చారుకేశవ లక్ష్మి బాధపడుతుంది. లక్ష్మి మన కుటుంబం కోసం ఎంతో చేసిందల్లుడు, మనం మాత్రం తన కోసం ఏమీ చేయలేకపోతున్నాం అని చెప్పడంతో విహారీ అవును మావయ్య, మనం తన కోసం ఏం చేయలేకపోతున్నాం, ఇంకా మన వల్లే తను బాధపడుతుంది అని విహారీ అంటాడు. అవును, లక్ష్మి మన కుటుంబం కోసం ఎంతో చేస్తుంది, మనం మాత్రం అస్సలు తన కోసం ఏం చేయకుండా ఇంకా తనని బాధ పెడుతూనే ఉన్నాం అంటే అప్పుడు విహారీ అవును ఈ రోజుతో ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుందిలే మావయ్య అని అంటూ విహారీ చెప్తాడు. అప్పుడే విహారీ అన్న మాటకి చారుకేశవ అలా చూస్తూ ఉంటాడు. అవును అల్లుడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, లక్ష్మి సంతోషంగా ఉండాలి, లక్ష్మికి బాధలు ఉండకూడదు అని అంటే ఇంకా బాబాయ్ మీరేం చెప్తున్నారు అని అంటూ లక్ష్మి అంటుంది. ఇక అప్పుడే విహారీ ఇలా అంటాడు, పద లక్ష్మి అంటే ఎక్కడికి విహారీ గారు అని అంటూ లక్ష్మి అడిగితే ఎక్కడికి అంటావేంటి, పద నేను తీసుకెళ్ళిపోతాను అని అంటూ విహారీ చెప్తాడు. ఎక్కడికో చెప్పండి విహారీ గారు అంటే నీకు ఇప్పటి నుంచి బాధ, నీకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా చేయాలి అనుకుంటున్నాను, అందుకే పద లక్ష్మి అని అంటూ విహారీ లక్ష్మి చేయి పట్టుకొని తీసుకెళ్తాడు. ఇక కారులో కూర్చో లక్ష్మి అంటే ఎందుకు విహారీ గారు చెప్పండి అంటే ఇంకా వినకుండా విహారీ కారులో కూర్చో అని చెప్తే లక్ష్మి కారులో కూర్చుంటుంది. ఆ తర్వాత ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక కార్ స్టార్ట్ అయినప్పటి నుంచి లక్ష్మి బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, విహారీ గారు చెప్పండి విహారీ గారు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు చెప్పండి విహారీ గారు అని అంటూ అరుస్తూ ఉంటుంది. అయినా సరే లక్ష్మి నువ్వు కామ్గా ఉండు, కాసేపు సైలెంట్గా కూర్చో, నిన్ను మన ఇంటికి తీసుకెళ్తున్నాను అంటే ఏమంటున్నారు విహారీ గారు, మన ఇంటికి అంటున్నారేంటి, నేను అక్కడికి రాలేను అని అంటూ లక్ష్మి అంటుంది. విహారీ ఇలా అంటాడు, నువ్వు రాను అంటే కుదరదు, ఇక మీదట అదే నీ ఇల్లు, నేనే నీ భర్త, మా ఆ ఇల్లే నీకు సర్వస్వం అని, ఇక మీదట ఈ బాధలు ఉండవు నీకు, అందరి ముందు చెప్పేస్తాను నువ్వే నా భార్య అని అని విహారీ చెప్పగానే విహారీ గారు మీరు అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఒకసారి యమునమ్మ గారు సహస్రమ్మ గారి గురించి కూడా ఆలోచించాలి కదా అంటే చారుకేశవ ఇలా అంటాడు, అమ్మ లక్ష్మి అందరి గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటావు, కానీ నీ గురించి ఎవరు ఆలోచించాలమ్మా, నీ గురించి నువ్వు ఆలోచించుకోవా అని అంటూ చారుకేశవ అంటాడు. అలా అనేసరికి ఇక లక్ష్మి ఏడుస్తూ వద్దు విహారీ గారు నా మాట వినండి అంటే లక్ష్మి ఇక నీ మాట వినేది లేదు పద అనేసి ఇక లక్ష్మిని తీసుకొని ఇంకా వెళ్తూ ఉంటారు. అంబికేమో బయటికి వచ్చేసి చాలా టెన్షన్ పడుతూ అసలు ఈ ఎదవ సిద్ధార్థ్ గాడి వల్లే ఇప్పుడు ఇదంతా డిస్టర్బెన్స్ జరిగింది, ఇంకా నయం నా పేరు చెప్పలేదు, చెప్పుంటే ఇంకా ఏంటి పరిస్థితి అని అంబిక అనుకుంటూ ఉంటుంది. అంతలో సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్ అని అంటే చెప్పంబిక ఏంటి న్యూస్ అంతా ఏంటి డిస్టర్బెన్స్ అని అంటూ సుభాష్ అంటాడు, ఈ సిద్ధార్థ్ గాడికి మనం డబ్బులు పట్ట పంపించాం కదా దానివల్లే వచ్చింది డిస్టర్బెన్స్ అంతా అని అంబిక అంటుంది. అలా అనేసరికి ఇలా చెప్తూ ఉంటాడు, నేను అందుకే చెప్పాను అంబిక వాడిని చంపేస్తాను అని, నువ్వే వినలేదు అంటే ఇది ఇంతటితో పోతుంది అనుకున్నాను, కానీ వాడు మళ్ళీ ఇలా దొరికిపోతాడని నాకేం తెలుసు, అయినా పోనీలే నా గురించి వాడు చెప్పలేదు, మన గురించి చెప్పనప్పుడు ఇంకేం ప్రాబ్లం లేదు కదా అని అంటే లేదు అలా చెప్పటం అస్సలు కరెక్ట్ కాదు, వాడిని వదిలేయటం కూడా కరెక్ట్ కాదు, వాడు మన గురించి ఇప్పుడు చెప్పలేదేమో, రేపైనా తెలిసిపోతే అని సుభాష్ అంటాడు.
అప్పుడే సుభాష్
అప్పుడే అంబిక అంటుంది, చెప్పే ఛాన్స్ లేదులే, చెప్పేవాడైతే ఈరోజే చెప్పేవాడు, చెప్పలేదు కదా ఇంకెప్పుడు చెప్పడ్లే అని అంబిక అంటుంది. ఇంకా మన అమౌంట్ అవన్నీ ట్రాన్సాక్షన్స్ గురించి తెలుసుకుంటారేమో అని భయంగా ఉంది అని అంబిక అంటే, అంత సీన్ లేదులే, నేను ఎక్కడిదక్కడ సెట్ చేసేసాను, వాళ్ళు తెలుసుకునే ఛాన్సే లేదు అని అంటూ సుభాష్ అంటాడు. ఇక అప్పుడే సరేలే నేను చూసుకుంటాను అని సుభాష్ చెప్తే సరేనంటుంది అంబిక. ఆ తర్వాత ఇంకా విహారీ సీరియస్గా అక్కడి నుంచి ఇం కారులో వస్తూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత చారుకేశవ ముందుగా కారులో నుంచి దిగి ఫాస్ట్గా పరిగెత్తుకుని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. వసుధ పండు అని పిలవటంతో వాళ్ళిద్దరు వస్తారు. ఏంటి ఏమైందండి అంటే లక్ష్మీ విహారీ ఇద్దరు కలిసి వస్తున్నారే, వాళ్ళిద్దరికి హారతి తీసుకురా అని చెప్పటంతో సరే అని పండు వసుధ ఇద్దరు హడావిడి చేసేస్తూ ఉంటారు. చారుకేశవ కూడా తీసుకురండి తీసుకురండి అని అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి కారులో నుంచి దిగటానికి భయపడుతూ విహారిని చూస్తూ ఉంటే విహారి ఏమో అలా కారులో నుంచి దిగుతాడు. దిగిన తర్వాత ఇక వెంటనే బాధగా అలా లక్ష్మి వైపు బాధపడుతూ లక్ష్మి చూస్తూ ఉంటే విహారి లక్ష్మిని ఇలా కారులో నుంచి దించి ఇంకా ఇలా అంటాడు, పద లక్ష్మి అని చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకొని వస్తూ ఉంటాడు. గుమ్మం దగ్గరికి రాగానే ఆగండి అల్లుడు, ఒక్క నిమిషం ఆగండి అని చారుకేశవ అంటాడు. హారతి తీసుకురావే, తొందరగా తీసుకురా అంటే వసుధ వచ్చి హారతి తీసుకొచ్చి ఇలా హారతిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు చారుకేశవ, ఒకటి విహారి హాస్పిటల్ నుంచి ప్రాణాలతో బయటపడ్డందుకు, ఇంకొకటి ఆ వంద కోట్ల గురించి ముప్పై కోట్లు బయటపడినందుకు, విహారి లక్ష్మి కలిసి వచ్చినందుకు దిష్టితి అని అంటూ చారుకేశవ సంతోషంగా అంటే వసుధ ఇలా తీయబోతూ ఉండగానే పద్మాక్షి వచ్చి ఇలా చాలా గట్టిగా విసిరి కొడుతుంది. అప్పుడే అదంతా కింద పడిపోతుంది. పడిపోవటంతో ఇక వెంటనే ఇలా అంటూ ఏంటిది ఏం చేస్తున్నావు అని అంటూ ఇక విహారి సీరియస్గా అలా చూస్తూ ఉంటే ఏం చేస్తున్నావక్క అని వసుధ అంటే ఏం చేస్తున్నారే అసలు మీరు ఎవరికి దిష్టి తీస్తున్నారే, ఇది వంద కోట్లు కొట్టేసింది వెళ్ళిపోయింది, మళ్ళీ ఏవో ముప్పై కోట్లు వెనక్కి తెచ్చి ఇంట్లోకి అడుగు పెట్టాలి అనుకుంటుంది, అలాంటి దాన్ని మీరు హారతిచ్చి ఆహ్వానిస్తారా అని పద్మాక్షి అరుస్తుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి ఏడుపు మొహం పెట్టేస్తుంది. ఇక అందరూ అలా సీరియస్గా చూస్తూ ఉంటారు. అంబిక ఇలా అంటుంది, అసలు ఇలాంటి దాన్ని ఇంట్లోకి మళ్ళీ ఎలా రాణిస్తారు, అసలు ఇంటికి రావద్దని కదా దీన్ని చెప్పింది, మళ్ళీ ఎందుకు వస్తుంది అని సీరియస్గా అరవటంతో ఇక విహారి సీరియస్గా అలా చూస్తూ అత్తయ్య తను ఇంట్లోకి వస్తుంది, ఇంట్లోకి వచ్చే అవకా రైట్స్ తనకి ఉన్నాయి అని విహారి అంటాడు. ఏంటి విహారీ ఈ పని మనిషికి రైట్స్ ఎందుకుంటాయి, అయినా దీన్ని పంపించేయి, పంపించిన తర్వాత మాట్లాడదాం అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి విహారి ఇలా అంటాడు, లేదత్తయ్య నేను పంపించను, తను ఇంట్లోకి వస్తుంది, తను వంద కోట్లు దొంగతనం చేసింది అని మీరు అంటున్నారు. తనే చేసుంటే ఈరోజు హ్యాకర్ దొరికేవాడా? మీడియా ముందు మొత్తం నిజం బయట పెట్టేవాళ్ళమా? అయినా ఇంకా దొరకాల్సి ఉంది కదా, ఎఫ్ఐఆర్ రాసి ఫైల్ చేసి పెట్టాం, ఆ హ్యాకర్ కూడా ఉన్నాడు, కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి స్టేషన్లో అని విహారీ అంటాడు. అలా అంటే పద్మాక్షి ఇలా అంటుంది, అదంతా పక్కన పెట్టు, దాన్ని పంపించేసేయ్ అని అంటుంది. అప్పుడు సహస్ర అంటుంది, ఎందుకు బావా, అయినా నువ్వు హాస్పిటల్ నుంచి అలా చెప్పకుండా వెళ్ళిపోయావు, దీనికోసమేనా అని సహస్ర అంటుంది. ఇక విహారీ ఇలా అంటాడు, లేదు నేను తన కోసమేమీ వెళ్ళలేదు, అయినా హాస్పిటల్ నుంచి అలా ఎలా వెళ్ళిపోతావు విహారీ అని వసుధ కూడా అంటుంది. చెప్పకుండా అలా వెళ్ళిపోతే మేమేమనుకోవాలి అని యమున కూడా అంటుంది. అందరూ అనేసరికి విహారీ ఇలా అంటాడు, అలా వెళ్ళిపోయినందుకు I'm sorry, మీ అందరికీ నేను క్షమాపణ అడుగుతున్నాను, కానీ ఇంకొక విషయం చెప్పాలి మీకు. అలా వెళ్ళిపోయానే కానీ నేనేం చేశాను, ముప్పై కోట్లు ఎవరు దొరికాడు, హ్యాకర్ ఉన్నాడు అని తెలుసుకొని వాడిని పట్టుకోవటానికే కదా వెళ్ళాను అని అంటూ విహారీ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే లక్ష్మి అలా చూస్తూ సైలెంట్గా ఉంటుంది కదా. పద్మాక్షి అంటుంది, ఇవన్నీ పక్కన పెట్టు విహారీ, తనని పంపించేసేయ్, అది ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని అంటుంది పద్మాక్షి. ఇక వెంటనే అంబిక ఇలా అంటుంది, పంపించేసే విహారీ, తను ఇంకా ఎందుకు ఇక్కడ పెట్టుకున్నావు అంటే తను ఇంట్లో నుంచి వెళ్ళదు, మీరు దయచేసి మీరెవ్వరు కూడా లక్ష్మి గురించి మాట్లాడటానికి వీల్లేదు, లక్ష్మి ఈ ఇంటి మనిషి అని అంటే సహస్ర ఒకవైపు యమున ఒకవైపు టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే యమున భయపడుతూ చూస్తూ ఇంకా వణికిపోతూ ఉంటుంది. లక్ష్మి గురించి నిజం చెప్పేస్తాడా, చెప్పేస్తే ఏమవుతుంది అని యమున చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారీ ఇలా అంటూ ఉంటాడు, లక్ష్మి అసలు ఎవరో మీకు తెలుసా, లక్ష్మి గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు, లక్ష్మి ఈ ఇంటి మనిషి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు సహస్ర ఇదేంటి బావ నిజం చెప్పేస్తాడా, చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి అని సహస్ర అనుకుంటుంది. ఇక వెనకాలే ఉన్న యమున ఇలా వణుకొచ్చేస్తూ భయపడుతూ ఉంటుంది. అమ్మో విహారీ చెప్పేలాగా ఉన్నాడు, లక్ష్మి గురించి నిజం చెప్పేలాగా ఉన్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది యమున. ఇక వెంటనే ఇలా అంటుంది అంబిక, దానికి ఇంటికి సంబంధం ఏంటి, వెళ్ళిపోమని చెప్పు విహారీ అని అంటే ఇక పద్మాక్షి అంటుంది, విహారీ పంపించేసేయ్ అంటే ఇక విహారీ నేను పంపించను అంటే నువ్వు పంపించకపోతే నేనే దాన్ని మెడ పట్టుకొని గెంటేస్తాను అని అంబిక అంటుంది. అత్తయ్య మాటలు జాగ్రత్తగా రాని, తను వెళ్ళిపోవటానికి రాలేదు, ఈ ఇంట్లో ఉండిపోవటానికి వచ్చింది, అసలు ఈ లక్ష్మి గురించి మీరేమనుకుంటున్నారు అని అంటూ ఉంటాడు విహారీ. ఆ మాట అనేసరికి ఒక్కసారిగా చాలా షాక్ ఉంది. ఇంకా ఫిట్స్ వచ్చి పడిపోతుంది యమున. ఇక యమున అలా పడిపోతుంది టైంకి విహారీ తను ఎవరు అనుకుంటున్నాను, తను నా భా అని చెప్పేలోపే భార్య అనేలోపే లక్ష్మి యమునని చూస్తుంది. అమ్మగారు యమునమ్మ అని చెప్పి పరిగెత్తుకొని లక్ష్మి వెళ్ళిపోతుంది. లక్ష్మి లోపలికి పరిగెత్తేసరికి విహారీ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అందరూ యమున వైపు చూస్తే లక్ష్మి అలాగే వాళ్ళు ఒకేసారి పట్టుకుంటారు. ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు.
ఇక యమునమ్మ యమునమ్మ లేండి అని అంటూ లక్ష్మి ఎంత లేపినా లేవకపోవటంతో ఇక అప్పుడే డాక్టర్ని పిలిచి ట్రీట్మెంట్ ఇప్పిస్తారు, ఇంజెక్షన్ ఇస్తారు డాక్టర్స్. అలా ఇచ్చిన తర్వాత ఇక అక్కడ నుంచి డాక్టర్ ఇలా చెప్తూ ఉంటారు, ఇక మీ అమ్మగారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి విహారీ, ఒకసారి నాతో పాటు అందరూ బయటికి రండి అంటే సరే అని చెప్పి అందరూ బయటికి వస్తారు. వచ్చేసరికి విహారీ అలా పడిపోయి ఉంటాడు. లక్ష యమున అలా పడుకొని ఉంటుంది కదా. విహారీతో డాక్టర్ ఇలా అంటుంది, మీ అమ్మగారికి స్ట్రెస్ ఎక్కువైంది, టెన్షన్లో తనకి ఫిట్స్ వచ్చాయి, ఫిట్స్తో పాటు మీ అమ్మకి మైల్డ్ స్ట్రోక్ కూడా వచ్చింది అని చెప్పేసరికి విహారీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అందరూ భయపడుతూ ఉంటారు.
చూస్తూ ఉంటారు.
ఇక అప్పుడే విహారీ ఇలా అంటాడు, ఏంటి డాక్టర్ మీరు చెప్తుంది, మా అమ్మకి స్ట్రోక్ రావటం ఏంటి అంటే, అవును తనకి చాలా స్ట్రెస్ అయిపోవటం వల్ల భయపడి ఏదో విషయం గురించి ఎక్కువగా ఆలోచించి తనకి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది, ఇప్పుడు చిన్నగా వచ్చింది, రేపు ఇంకా పెద్దది కావచ్చు, ఇంకా ప్రాణమే పోవచ్చు, తనని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అని ఇంట్లో ఏ గొడవలు కానీ ఏ స్ట్రెస్ జరిగేటివి కానీ తనకి చెప్పొద్దు అని అంటూ డాక్టర్ చెప్తుంది. విహారీ అలా చూసి సరే డాక్టర్ అంటే డాక్టర్ వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా విహారీ బాధపడుతూ అందరి వైపు చూస్తూ ఇలా అంటాడు, అత్తయ్య అందరికీ చెప్తున్నాను, మా అమ్మని ఎవరు ఏమీ అనొద్దు, మా అమ్మ ఇప్పుడున్న పరిస్థితి మీకు తెలుసు కదా, ఎవరు ఏమీ అనొద్దు అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ముఖ్యంగా అత్తయ్య మీకు మీకేమైనా కోపం ఉంటే నా మీద చూపించండి, అంతేకాని మా అమ్మ మీద చూపించొద్దు అని విహారీ పద్మాక్షితో అంటే పద్మాక్షి ఇలా అంటుంది, ఏంటి విహారీ ఇంత తెలిసాక కూడా మీ అమ్మని నేను ఎలా అంటాను, నాకే చాలా బాధగా ఉంది అని ఇప్పటి నుంచి తననేమనలే అని అంటూ పద్మాక్షి అంటుంది. ఇక వెంటనే విహారీ బాధగా అందరికీ చెప్తూ మా అమ్మని మంచిగా చూసుకోండి, ఎవరు బాధ పెట్టొద్దు ప్లీజ్ అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే అంబిక ఇలా అంటుంది, బాధ పెట్టడం మీ అమ్మని బాధ పెట్టాలి అంటే మాకేం అవసరం, మేమెవ్వరము పెట్టం, కావాలంటే ఆ లక్ష్మికి చెప్పుకో, దానివల్లే జరుగుతున్నాయి ఇవన్నీ అని అంటూ అంబిక అనేసరికి విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటే లక్ష్మి బాధగా చూస్తూ ఉంటుంది.